హలో అండి, welcome back to my channel. ఈరోజు ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అండి. సో చాలా టేస్టీ అయితే ఉంది. ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అంటే కొంచెం ఘాటు ఘాటుగా కూడా ఉంటుంది కదా. ఇటు ఇంగ్రీడియంట్స్ అయితే మనం చూద్దాం. పసుపు, కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నిమ్మ చింతపండు అండ్ ఇంకా ధనియాలు, లవంగాల పొడి, జీరా పొడి అండ్ మెంతు పొడి. మెంతు పొడి కూడా చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర. దీంట్లోకి ఒక ఐదు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకుందాం. గ్రేవీ రావాలి కదా, గ్రేవీ కోసం కంపల్సరిగా ఉల్లిపాయలు టమాటాలు అయితే ఉండాలి. సో చూసేసారు కదా, దీంట్లో అయితే మనం ఉప్పు, కారం, పసుపు, నూనె ఇవన్నీ వేసి మనం బాగా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. సో చూసేసారు కదా, నేనైతే మొత్తం చూడండి ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం దాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకుంటానన్నమాట. ఇదిగోండి, ఇలా పక్కన పెట్టుకోవాలి. దీని మీద పైన ఫ్లే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పైన బాగా అంటించాలి. అప్లై చేస్తే కారం, ఉప్పు కారం వేసినాక అన్నీ వేసిన తర్వాత మనం పైన అప్లై చేసామంటే సో ముక్కకి కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పడుతుంది. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే మనం పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ముక్కకి బాగా కారం పడుతుంది. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని దాన్ని కొంచెం హీట్ ఎక్కినాక దీంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ అండి. మొత్తం నేను రెండు కిలోల చేపల కర్రీకి ఆరు టేబుల్ స్పూన్లు అయితే నాకు పట్టింది. ముక్కలు కలుపుకునేటప్పుడు రెండు స్పూన్లు అండ్ కర్రీలోకి వచ్చేసరికి నాలుగు స్పూన్లు, మొత్తం ఆరు స్పూన్లు అయితే పట్టింది. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి చిటపట్లాడించుకోవాలి. చిటపట్లాడించుకున్నాక లైట్గా దోరగా రావాలి. దోరగా వచ్చేసినాక మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. సో రెండు ఉల్లిపాయలు కోసేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కోసేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి చేపల కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
చూసేసారు కదా, చూడండి ఎంత బాగా కొంచెం బాగా వేగిపోయినాయి. దీంట్లో కొంచెం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకో కొంచెం అప్లై చేయాలి. ఇది కూడా బాగా వేగిపోవాలండి, బ్రౌన్ కలర్లో వస్తుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక బాండీ అయితే అడుగంటకూడదండి, బాండీ అడుగంటకుండా చూసుకోవాలి. నాకైతే మధ్య మధ్యలో అడుగు అంటుతుంది, అంటకుండానే చూసుకుంటున్నాను మ్యాక్సిమము. సో తర్వాత మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా కుక్ అయితేనే మనకి ఆ గ్రేవీ అనేది వస్తుందండి. లేదంటే మనకు అంత గ్రేవీగా టమాటా ముక్కలు ముక్కలుగా ఉంటే అంత బాగోదు. కొంతమంది టమాటా ముక్కలు మధ్యలో వేస్తారు, కానీ అలా కాదు, టమాటా బాగా స్మాష్ అయిపోవాలి. స్మాష్ అయినాక మనం చేపల పులుసు పోస్తే ఆ గ్రేవీ అనేది పట్టేసుకుంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే మనం చింతపండు వేసేద్దాం. చూడండి, సారీ, మనం ఇందాక చూపించిన మసాలాలన్నీ వేసేసుకుందాం కొంచెం కొంచెం. మనకి లవంగాల పొడి అయితే మెయిన్ అండి. చాలామంది లవంగాల పొడి చూపించరు. మెంతి పొడి, లవంగాల పొడి ఇవన్నీ మెయిన్ అన్నమాట. సో దీంట్లో ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇలా ట్రై చేశాను, ఇలా కూడా చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కసారి అయితేనేమో పులుసులో నేను ఈ మసాలాలు అనేది వేస్తాను. ఇప్పుడైతే నేను ఇలా వేసాను, ఇలా కూడా టేస్ట్ బాగుంది. తర్వాత మనం చూసారు కదా, చింతపండు పులుసు పోసుకొని, నాకైతే పులుపు ఎక్కువనే అనిపించింది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఏమీ వేయలేదు కాబట్టి బాగా పుల్లగానే ఉంటుంది. కానీ నాకు ఇంకొక హా హాఫ్ గ్లాస్ పట్టిందండి, ఒక అర చెంబు కన్నా కొంచెం తక్కువ. కొంచెం వాటర్ అయితే నేను పోసేసుకున్నాను. చూడండి, నేనైతే వాటర్ మీకు కనపడినట్లేదు, నేనైతే వాటర్ అయితే పోసాను, ఒక హాఫ్ గ్లాస్ పైనే పోసాను. ఎందుకంటే మనకి పులుసు కావాలి కదా, అందుకని చెప్పేసి. సో చూసేసారు కదా, పులుసు అయితే బాగా మరిగిపోయిందండి. పులుసు బాగా మరిగినాక మనం కొత్తిమీర కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకొని మనం ఇప్పుడు చేప ముక్కలు అనేవి వేసేసుకుందామండి. సో చేప ముక్కలన్నీ వన్ బై వన్ అన్నీ వేసేసుకొని, సో చూసేసారు కదా, నేనైతే వన్ బై వన్ వేసేసుకుంటున్నాను మొత్తం. మన ఆంధ్ర స్టైల్ గుమగుమలాడే చేపల కర్రీ అండి. సో ఫస్ట్ మనం గంట పెట్టాలి, మళ్ళీ మళ్ళీ గంట పెట్టకూడదు, ఎందుకంటే ముక్క అనేది ఇరిగిపోతుంది. అందుకని ఫస్ట్ సారే ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ స్టవ్ మనం ఒకసారి ముక్కలన్నీ బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం మూత పెట్టుకుందాం. మన ఈ మసాలాలన్నీ పట్టినాయి కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది ఇంకా బాగా. నాకైతే కారం అయితే సరిపోలేదండి, మీకు చూసేసుకోండి. కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే సరిపోలేదు. మా వాళ్ళు కొంచెం కారం ఎక్కువగానే తిడతారు, కానీ చేపల కర్రీలోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. సో టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో మనమైతే ముక్కలు అయితే బాగా ఉడికించేద్దాం. ఉడికించినాక ఒక్కసారి మూత తీసి చిన్న మసిగుడ్డ పట్టుకొని అలా స్మా కుదుపుతూ ఉంటే చేతితోటి ముక్కలన్నిటికీ బాగా పట్టేస్తుంది అన్నమాట. సో నేనైతే మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు అయితే బాగా కుక్ ఇచ్చాను, కుకింగ్ అయ్యేటట్టు చేశానండి. సో అప్పుడైతే టేస్ట్ అయితే బాగా వచ్చింది. మన ఆంధ్ర స్టైల్ చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఎంతో రుచికరమైన యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అండి. సో చూసేసారు కదా, ఇదండి చేపల పులుసు. సో చూసేసారు కదా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో చూడండి. ముక్క అయితే ముక్క పట్టుకుని కానీ అర్థమవుతుంది. చేపల కర్రీ ఒక్క ఐదు నిమిషాలండి, గట్టిగా పది పదిహేను నిమిషాల్లో నీకు చేపల కర్రీ అని ఫుల్ అయిపోయిద్ది. మనకి మెయిన్ దీంట్లో పులుసు అన్నమాట. పులుసు కాబట్టి మనం పులుసు చూసుకోవాలి. చేపల కర్రీ కావాలంటేనే మెయిన్ పులుసు. సో ఇదండి ఈరోజు ఆంధ్ర స్టైల్ యమ్మీ.